నల్గొండ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులతో ఎంఎన్ఆర్ గార్డెన్లో విస్తృత సమావేశం నిర్వహించారు. రోడ్డు భవనాలు మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నియోజకవర్గ అభివృద్ధి, సంక్షేమ పథకాల అమలు, పార్టీ బలోపేతం వంటి అంశాలపై విస్తృతంగా చర్చించారు. ఈ సందర్భంగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ, నల్గొండ గడ్డ అంటే కాంగ్రెస్ అడ్డా అని, కండువా మోసే నిజమైన కార్యకర్తలే నా బలమని, మీరే నా లీడర్లు, మీరే నా బలగమని పేర్కొన్నారు. నల్గొండ నియోజకవర్గాన్ని రాష్ట్రంలో ఆదర్శంగా నిలిపేందుకు తాను కృషి చేస్తానని, గ్రామీణ రహదారులను డబుల్ రోడ్డుగా మార్చడము, విద్యా వైద్య రంగాల్లో మెరుగైన సదుపాయాలు కల్పించడము, పేద విద్యార్థులకు ప్రపంచ స్థాయి విద్య అందించడము, చెరువులు నింపి రైతులకు బాసటగా నిలవడం వంటి పలు అభివృద్ధి కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తామని చెప్పారు. అలాగే ఎస్ఎల్బీసీ సొరంగము, డిండి, బ్రాహ్మణ వెల్లంల వంటి కీలక ప్రాజెక్టులు నిర్ణీత గడువుల్లో పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయకేతనం ఎగరాలని, నల్గొండ నియోజకవర్గం మాత్రమే కాదు ఉమ్మడి నల్గొండ జిల్లా అంతటా కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడేలా శ్రేణులంతా కృషి చేయాలని పిలుపునిచ్చారు. ప్రజలకు ఇచ్చిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తుందని గుర్తు చేశారు మంత్రి. ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్ల గృహజ్యోతి, ఉచిత విద్యుత్, సన్న బియ్యం పంపిణీ, రైతు రుణమాఫీ, రైతు భరోసా, మహిళలకు ఇరవై ఒకటి వేల కోట్ల రుణాలు, ఉచిత బస్సు ప్రయాణం వంటి ఎన్నో సంక్షేమ పథకాలు కొనసాగుతాయని వివరించారు. తెలంగాణను ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, తెలంగాణను అభివృద్ధి పథంలో నడిపించేది కూడా కాంగ్రెస్ పార్టీనే అని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్పష్టం చేశారు.
తెలియదు, హరీష్ రావు సంతోష్ రావు అయితే తెలియదు. మరి ఈ మాట పదేళ్ళ కింద చెప్పొచ్చు కదా చిన్నప్పుడే. అందుకనే రెండు వేల పద్దెనిమిదిలో రెండోసారి హరీష్ రావు గారికి ఇరిగేషన్ శాఖ ఇవ్వలేదట. మరి రెండు వేల పద్దెనిమిదిలో చెప్పాలిగా ఈ మాట. హరీష్ రావు తిట్టుడు కాబట్టి మా నాయన ఆయనకి ఇరిగేషన్ శాఖ ఇవ్వలేదని ఇప్పుడు చెప్తున్నా. ఈ ఎంత కాదు, దాని మీద ధరణి మీద ఎన్ని లెక్కల కోట్లు ఎవరికి తెలియదు, ఆ బ్రహ్మదేవునికే తెలియాలి లెక్కలేదు. ఆ ఆస్తి పంచాయతీతోని ఆ పార్టీ నాలుగు ముక్కలు అయిపోయింది. నేను ఎప్పుడో చెప్పిన ఈ మాట, ఆ పార్టీ ఉండదు ఆయన ఉండేది పర్మనెంట్ గా కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అని నా మాట, నేను చెప్పిన మాట నిజమైన ఒకసారి నల్గొండకు వచ్చినప్పుడు చెప్పిన, కేసీఆర్ అని ఓ పార్టీ పెట్టుకుంటారు, కేటీఆర్ అని పక్కకు తారక రామారావు పెట్టుకుంటాడు, ఇంకోటి టిఆర్ఎస్ హరీష్ అంటాడు, టిఆర్ఎస్ సంతోష్, టిఆర్ఎస్ కవిత. నేను వెనకట చెప్పిన మాట నిజమైందా లేదా? గ్యారంటీ ఉండదు ఆ పార్టీలు. ఇవన్నీ కూడా తాత్కాలికమైన పార్టీలు. తెలంగాణ ఇచ్చిన పార్టీలో పెడితే దళితుని ముఖ్యమంత్రి చేస్తా, డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా, ఓ నానా రంగ మాటలు చెప్పితే వచ్చిన అధికారంకి వచ్చింది తప్ప మనం ఆ రోజు చెప్పలేదు దళితులు ముఖ్యమంత్రి అని. మనం కూడా ఆయనగా లక్ష అబద్ధాలు చెప్పుంటే తెలంగాణ ఇచ్చిన పార్టీగా మనమే అధికారంలోకి వస్తుంటే. కానీ మనం చేసేదే చెప్తాం, ఆ చెప్పింది చేసి చూపిస్తాం. అదే ఇవాళ మన పరిపాలన. ఇందిరమ్మ ఇల్లు, సన్న బియ్యం కానీ, స్కూళ్ళు కానీ, కాలేజీలు కానీ, డబుల్ రోడ్లు కానీ, ఇవాళ మొత్తం మా డిపార్ట్మెంట్ తెలంగాణలో నిన్న రివ్యూ చేసినాం ఆరు గంటలు ముఖ్యమంత్రి గారితో.
ఒకటేసారి వచ్చే నెలలో హ్యామ్ పద్ధతిలో పదకొండు వేల కోట్లతో టెండర్ పిలిచి పిలిపిస్తున్నాం. నా డిపార్ట్మెంట్ ప్రతి రోడ్డు కూడా ఆర్అండ్బి రోడ్డు డబల్ రోడ్డుగా చేస్తున్నాం. నల్గొండ రాజశేఖర రెడ్డి విగ్రహంకి వెళ్ళి దర్వేశ్వరం దాకా డబల్ రోడ్ చేసి డివైడర్ పెట్టి సెంట్రల్ లైటింగ్ పెట్టి మేము. ఎందుకంటే అసలు ఫంక్షన్లు ఫంక్షన్ హాల్ అంతా కూడా దర్వేశ్వరం మారిపోయినాయి. ఆడదాకా సిఆర్ఎఫ్ ఢిల్లీ ఫండ్స్ పెట్టించిన, మళ్ళా దర్వేశ్వరం నుంచి గుర్రంపూడు, మాల్, దేవరకొండ, డిండి వరకు నూట ఎనభై కోట్లతోని అది డబల్ రోడ్ పెట్టించిన. అట్లా రాష్ట్రం మొత్తం కూడా పదకొండు వేల కోట్లతో రోడ్లు వేస్తున్నాం. పంచాయతీరాజ్తోని మా సీతక్క డిపార్ట్మెంట్తోని పదిహేడు వేల కోట్లతోని అది కూడా రోడ్ల కోసం ఇవాళ హ్యామ్ పద్ధతిలో బ్యాంక్ లోన్ తీసుకొని కాంట్రాక్టర్ బిల్లుల ఇబ్బంది లేకుండా రోడ్లు వేసే కార్యక్రమం చేస్తున్నాం. మొగోని గుర్తుపట్టడు, తలకాయ పైకి లేపేది లేదు. ఇక్కడ యూనివర్సిటీ ఆయన ఐదేళ్ళు ఎడ్యుకేషన్ విద్యాశాఖ మంత్రి, యూనివర్సిటీ లోపలికే పోలేదు. నేను ఇరవై నెలలు ఇరవై సార్లు పోయినా నూట యాభై కోట్లు పెట్టి ఇలా బిల్డింగ్లు కట్టించి లా కాలేజీలు ఫార్మసీ పిల్లలు ఇక్కడ చదువుకునే విధంగా కొత్త పర్మిషన్ తీసుకొచ్చాం. వచ్చే సంవత్సరం స్టార్ట్ అవుతున్నది. అందుకని ఆయన గురించి పట్టించుకునే అవసరం లేదు. మనకు జిల్లాలో మన పార్టీకి ఎదురు లేదు కాబట్టి మీరందరూ కూడా జర కష్టపడి పది రోజులు కష్టపడి ఆ తర్వాత మూడేళ్ళు మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ దసరా శుభాకాంక్షలు, బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మళ్ళా మీ అందరికి కూడా మళ్ళా ఒక శుభవార్త ఏంటంటే మొన్ననే నేను కూడా తాత అయిపోయినా నాకు కూడా మనమరాలు పుట్టింది నాకు. మళ్ళా ప్రతీకిని మా మనవరాల్ని ప్రతీకిని చూసుకుంటూ మీ అందరికీ అండగా ఉంటూ నా జీవితం మీకు అంకితం ఇస్తూ నాకు ఒకటే కోరిక, నల్గొండ కాన్స్టిట్యున్సీ అంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మనిషి అంటే ఎక్కడైనా సరే మీకు గౌరవం లభించే విధంగా మీకు గ్రామాలని వేరే పక్క వాళ్ళు చూసిపోయే విధంగా అభివృద్ధి చేస్తానని మాటిస్తూ వచ్చే ఎన్నికల్లో మాత్రం వంద శాతం రిజల్ట్ ఇవ్వండి, నాకు గిఫ్ట్గా ఇవ్వండి. నేను ఏ గిఫ్ట్ ఇస్తానో పవర్ ఫ్యూచర్లో మీరే చూస్తారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. అందరికీ నమస్కారం. తెలియదు, హరీష్ రావు సంతోష్ రావు అయితే తెలియాలి. మరి ఈ మాట పదేళ్ళ కింద చెప్పొచ్చు కదా చిన్నప్పుడే. అందుకనే రెండు వేల పద్దెనిమిదిలో రెండోసారి హరీష్ రావు గారికి ఇరిగేషన్ శాఖ ఇవ్వలేదట. మరి రెండు వేల పద్దెనిమిదిలో చెప్పాలి ఈ మాట. హరీష్ రావు తిట్టుడు కాబట్టి మా నాయన ఆయనకి ఇరిగేషన్ శాఖ ఇవ్వలేదని ఇప్పుడు చెప్తున్నా.
ఈ ఎంత కాదు, దాని మీద ధరణి మీద ఎన్ని లక్షల కోట్లు ఎవరికి తెలియదు, ఆ బ్రహ్మదేవునికి తెలియదు ఆ లెక్కలై. ఆ ఆస్తి పంచాయతీతోని ఆ పార్టీ నాలుగు ముక్కలు అయిపోయింది. నేను ఎప్పుడో చెప్పిన ఈ మాట, ఆ పార్టీ ఉండదు నాయన, ఉండేది పర్మనెంట్ గా కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అని నా మాట, నేను చెప్పిన మాట నిజమైన ఒకసారి నల్గొండకు వచ్చినప్పుడు చెప్పిన, కేసీఆర్ అని ఓ పార్టీ పెట్టుకుంటారు, కేటీఆర్ అని పక్కకు తారక రామారావు పెట్టుకుంటాడు, ఇంకోటి టిఆర్ఎస్ హరీష్ అంటాడు, టిఆర్ఎస్ సంతోష్, టిఆర్ఎస్ కవిత. నేను వెనకట చెప్పిన మాట నిజమైందా లేదా? గ్యారంటీ ఉండదు ఆ పార్టీలు. ఇవన్నీ కూడా తాత్కాలికమైన పార్టీలు. తెలంగాణ ఇచ్చిన పార్టీలో పెడితే దళితుని ముఖ్యమంత్రి చేస్తా, డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా, ఓ నానా రంగ మాటలు చెప్పితే వచ్చిన అధికారంకి వచ్చింది తప్ప మనం ఆ రోజు చెప్పలేదు దళితులు ముఖ్యమంత్రి అని. మనం కూడా ఆ విధంగా లక్ష అబద్ధాలు చెప్పుంటే తెలంగాణ ఇచ్చిన పార్టీగా మనమే అధికారంలోకి వస్తుంటే. కానీ మనం చేసేదే చెప్తాం, ఆ చెప్పింది చేసి చూపిస్తాం. అదే ఇవాళ మన పరిపాలన. ఇందిరమ్మ ఇల్లు, సన్న బియ్యం కానీ, స్కూళ్ళు కానీ, కాలేజీలు కానీ, డబుల్ రోడ్లు కానీ, ఇవాళ మొత్తం మా డిపార్ట్మెంట్ తెలంగాణలో నిన్న రివ్యూ చేసినాం ఆరు గంటలు ముఖ్యమంత్రి గారితో. ఒకటేసారి వచ్చే నెలలో హ్యామ్ పద్ధతిలో పదకొండు వేల కోట్లతో టెండర్ పిలిచి పిలిపిస్తున్నాం నా డిపార్ట్మెంట్. ప్రతి రోజు కూడా ఆర్అండ్బి రోడ్డు డబుల్ రోడ్డుగా చేస్తున్నాం. నల్గొండ రాజశేఖర రెడ్డి విగ్రహంకి వెళ్ళి దర్వేశపురం దాకా డబల్ రోడ్ చేసి డివైడర్ పెట్టి సెంట్రల్ లైటింగ్ పెట్టి, ఎందుకంటే అసలు ఫంక్షన్లు ఫంక్షన్ హాల్ అంతా కూడా దర్వేశపురం మారిపోయినాయి. ఆడదాకా సిఆర్ఎఫ్ ఢిల్లీ ఫండ్స్ పెట్టించిన, మళ్ళా దర్వేశపురం నుంచి గుర్రంపూడు, వాల్, దేవరకొండ, డిండి వరకు నూట ఎనభై కోట్లతోని అది డబల్ రోడ్ పెట్టించిన. అట్లా రాష్ట్రం మొత్తం కూడా పదకొండు వేల కోట్లతో రోడ్లు వేస్తున్నాం. పంచాయతీరాజ్లతోని మా సీతక్క డిపార్ట్మెంట్తోని పదిహేడు వేల కోట్లతోని అది కూడా రోడ్ల కోసం ఇవాళ హ్యామ్ పద్ధతిలో బ్యాంక్ లోన్ తీసుకొని కాంట్రాక్టర్ బిల్లుల ఇబ్బంది లేకుండా రోడ్లు వేసే కార్యక్రమం చేస్తున్నాం.